ఇబ్బంది లేదు. ఫస్ట్ గేర్లోకి వెళ్ళండి. బ్రేక్ వాడద్దులేండి. స్లోగా లేపండి, స్లోగా లేపండి. హార్న్ కొట్టుకుంటారండి, హార్న్ కొట్టండి. Okay okay, clutch down, stop. Okay, అలా ఉండండి, కంగారు పడకండి, ఫ్రీగా అలాగే ఉండండి, అలాగే ఉండండి. ఓకే ఓకే, బ్రేక్ మీద కాల్ తీసేయండి. స్లోగా క్లచ్ రిలీజ్ చేస్తూ ఎక్సలేటర్ అవ్వండి, ఎక్సలేటర్ అవ్వండి.
లాకేశారుగా.
లేపండి, పర్లేదు మీరు. అంతే. ఓకే, కొంచెం బ్రేక్, కొంచెం రైట్, అంతే. ఓకే, చూసారా, భయం భయం లేదు, రైట్గా ఉండండి. ఓకే, క్లచ్ నొక్కి మళ్ళీ రెండు గేరండి లెఫ్ట్కి. ఓకే, గేర్ అండి పర్లా, వెళ్ళండి, పర్లా. హార్న్ కొట్టినా మీరు ఇబ్బంది పడండి, ఇబ్బంది లేదు, అలాగే తీసుకెళ్ళచ్చు. మనకి ఆడు సైడ్ అయితే ఇంక ఖాళీ లేదు కదా, మన వెనకాల వెళ్ళిపోవచ్చు. ఓకే ఓకే, వెళ్ళొచ్చు. మళ్ళీ కొంచెం బ్రేక్ టచ్. ఓకే, వెళ్ళండి, అంతే. రైట్గా ఉండండి. మళ్ళీ కారు ఆగింది, బ్రేక్ టచ్ చేసుకోండి. Okay, stop stop. First గేర్లోకి వెళ్ళిపోండి. వెళ్ళారా? స్లోగా క్లచ్ రిలీజ్ చేసుకుంటూ వెళ్ళండి, స్లో హార్న్ కొట్టుకుంటూ వెళ్ళండి, స్లో స్లోగా లేపండి.
పడలేదా?